కామారెడ్డి జిల్లా కేంద్రం నుంచి ఎకె రూప దుస్తులను మండల కేంద్రాలకు పంపి విద్యార్థులకు మహిళా సంఘాల సహకారంతో జూన్ పన్నెండు తర్వాత పాఠశాల విద్యార్థులకు పంపిణీ చేయుట
తీసుకో.
సూపర్ జల్ది జల్ది my పబ్లిక్ పంపించారు
జరుగుతుందని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు.
డిస్పాచ్ చేయరు జల్దీ మీ పేరు వస్తుంది.
విద్యార్థులకు దుస్తులు అందజేయాలనే లక్ష్యంతో వారు శ్రీకారం చుట్టిందని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు.
గంధర్ సరిపోయేటి గంధర్ పోతుంది ఐకేపీ.
తీసుకో.
నాకు చెప్పిన హెచ్డికి అని చెప్పిన.
నేను చెప్తున్నా ఫోటో.
సూపర్ జల్ది జల్ది my public పంపించారు డిస్పాచ్ చేయరు జల్దీ మీ పేరు వస్తుంది.